Welcome to our channel. Today special వచ్చేసేసి పెసర దోశ. ఈ పెసలు నానబెట్టి పెసరపిండి వేయడంలోనే ఉంటుంది చిట్కా అంతా కూడా. పెసలు నానబెట్టకుండా కూడా ఎప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెసరట్టు చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూసేసేయండి ఈ ప్రాసెస్ ఒకసారి. ఇలా పెసలు దానికి తగ్గ బియ్యము తీసుకోవాలి. ఒక డబ్బా పెసరపప్పుకి కొంచెం తక్కువగా బియ్యం తీసుకుంటే సరిపోతుందండి. అమ్మో ఇన్ని బియ్యం అని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తే Pakka కొలతలతో పెసరపిండి చాలా బాగా వస్తుంది, చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఎటువంటి డౌట్ పడకుండా ఈ కొలతలతో పెసరట్టు ప్రిపేర్ చేయండి. ఈ తాలింపులో కొంచెం మెంతిపిండి యాడ్ చేయండి. ప్రతిరోజు మనం ఏ ఐటెం చేస్తే ఆ ఐటెంలో తాలింపులో మాత్రమే మెంతిపిండి వేయాలి, విడిగా యాడ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. స్మెల్ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపిండి రెడీ. కొంచెం ఉప్పు, కాస్తంత జీలకర్ర వేసేసేసి పెసరపిండిని బాగా కలిపేసేసుకుందాం. ఇప్పుడు నేను ఎప్పుడైనా సరే అండి నార్మల్గా కూడా దోశ పోసే ముందు ఏదైనా సరే ఒక చిన్న అట్టు వేయడం నాకున్న అలవాటు. ఈ అట్టును మేమేం చేస్తామంటే మా ఇంటి మేడ పైన కాకులు పిచ్చుకలు వస్తూ ఉంటాయండి, వాటికి ఆహారంగా మేము డైలీ కూడా పెడతాం. ఇలా చేయండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఏమన్నా దోషాలు ఉన్నా కూడా పోతాయి. చూడండి పెసర దోశ ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా వస్తుంది అంటే మీరు ఒక్కసారి ఈ కొల